అత్యంత అరుదైన వైద్య చికిత్సను విజయవంతంగా నిర్వహించినట్లు Sri Prathima hospital managing director doctor Sai Krishna తెలిపారు. గుంటూరు నగరం ఓల్డ్ క్లబ్ రోడ్లోని శ్రీ ప్రతిమ హాస్పిటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డాక్టర్ సాయి కృష్ణ మీడియాతో మాట్లాడారు. పల్నాడు ప్రాంతానికి చెందిన బాలిక పసరతిత్తితో రాళ్లు ఏర్పడి కొలిడోకోల్ ఇతియాసిస్ అనే వ్యాధితో బాధపడుతోంది. కానీ బాలిక అవయవాలు పూర్తి వ్యతిరేక దిశలో ఉండటం వలన వైద్య చికిత్స క్లిష్టతరంగా మారింది. ERCP పద్ధతిలో సుమారు 2 గంటల పాటు తమ వైద్య బృందం శ్రమించి అరుదైన శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించినట్లు ఆయన వివరించారు. గుంటూరు నగరంలోని మొట్టమొదటిసారిగా నిర్వహించిన ఈ శస్త్రచికిత్సను ఆరోగ్యశ్రీ విధానంలో ఉచితంగా నిర్వహించినట్లు ఆయన వెల్లడించారు.
నేను మీకు మ్యాటర్ మీకు నా పేరు డాక్టర్ సాయి కృష్ణ. నేను గుంటూరులో గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని. గత 10 ఏళ్ళ నుంచి గ్యాస్ట్రోఎంట్రాలజీ ప్రాక్టీస్ చేస్తాను. Pratima super speciality hospital Guntur bus stand దగ్గర. ఈరోజు నేను ఒక అరుదైన సర్జరీ చేశాము, ప్రొసీజర్ చేశాము. దాని గురించి మీకు వివరిద్దామని మీ ముందుకు వచ్చాను. ఈ పాప వాళ్ళ తల్లిదండ్రులతో పాటు బెంగళూరులో ఉద్యోగం చేసుకుంటా ఉన్నారు. చిన్న ఉద్యోగం. అయితే ఈ పాపకి చిన్నప్పటి నుంచి కూడా ఒక అరుదైన కండిషన్ ఉంది. దాని పేరు డెక్స్ట్రోకార్డియా సైటస్ ఇన్వర్సస్. అంటే అన్ని అవయవాలు ఆపోజిట్ సైడ్ ఉంటాయి. అందరికీ గుండె ఎలా అయితే మనకి ఎడమవైపు ఉంటుందో ఈ పాప కుడివైపు ఉంటుంది. లివర్ మరియు స్ప్లీన్ అంటే పొట్టలో ఉన్న అవయవాలన్నీ కూడా ఆపోజిట్ సైడ్ ఉంటాయి. అందరికీ లివర్ మీకు తెలుసు కుడివైపు ఉంటుందని, ఈ పాపకి ఎడమవైపు ఉంటుంది. అలా ఈ పాపకి మామూలుగా బాగానే ఉంటుంది చిన్నప్పుడు తెలుసు. కానీ ఈ పాపకి ఏంటంటే దురదృష్టవశాత్తు ఆ లివర్ దగ్గరికి ఉండే పసర తిత్తి అంటే గాల్ బ్లాడర్లో కొన్ని రాళ్ళు ఏర్పడింది. ఈ రాళ్ళు కొన్ని రాళ్ళు జారి కింద ఉన్న ట్యూబ్స్ పడిపోవడం వల్ల తరచుగా నొప్పి వస్తా బెంగళూరులో చూపించుకున్నారు. మళ్ళీ గుంటూరులో గత 20 రోజుల నుంచి హాస్పిటల్లో వైద్యం చేసుకుంటున్నారు. అన్ని పరీక్షలు చేసిన తర్వాత మనకు తెలియదు అంటే ఆ రాయి కింద రావడం వల్ల ప్యాంక్రియాటైటిస్ జబ్బు మళ్ళీ మళ్ళీ వస్తుందని దాన్ని ఒక చిన్న ప్రొసీజర్ ERCP procedure చేసి తొలగిస్తే ఆ అమ్మాయికి బాగా మేలు జరుగుతుంది అనుకున్నాం. అయితే ఇది అరుదైన ప్రొసీజర్, ఎందుకంటే అందరికీ రైట్ సైడ్ ఉంటుంది, మన లెఫ్ట్ సైడ్ ఉంటుంది కాబట్టి అని ఆపోజిట్ చేయాలి. ERCP procedure ఈ అమ్మాయి చేయడం చాలా ఛాలెంజింగ్. అదే చిన్నపిల్ల ప్లస్ దాంతోపాటు అన్ని ఆపోజిట్ సైడ్ ఉంటాయి. ఇది గుంటూరు వాళ్ళు తెలిసి చేసినట్టు రికార్డ్స్ అయితే లేవు కరెక్ట్గా. ఇది మన రాష్ట్రంలోనే చాలా అరుదైన జబ్బు. దీనికి మనం ఫస్ట్ టైం మొట్టమొదటిసారిగా గుంటూరులో ERCP procedure చేసి 2 వేల సమయం తీసుకొని చేసి సక్సెస్ఫుల్ గా అమ్మాయికి ఆ పసరత్తుల రాళ్ళు కింద పడిన రాళ్ళు మొత్తం తొలగించాం. మేము మనం చేసాం. ఈ పాప చక్కగా నొప్పి తగ్గిపోయింది. ఇప్పుడు పర్ఫెక్ట్ గా చాలా వరకు అమ్మాయికి హీల్ జబ్బు తగ్గింటుంది, బాగా తింటుంది, ఆరోగ్యంగా ఉంది.
తెలియడానికి దీన్ని సైటస్ డెక్స్ట్రోకార్డియా అంటారు. అంటే అన్ని అవయవాలు అవ్వాల్సి ఉంటాయి. దానికి మనం ఈఆర్సీపీ చేయడం అనేది చాలా అరుదు. మంచి అవకాశం వచ్చింది కాబట్టి మనం ప్రూవ్ చేసుకున్నాం. ఇది చెప్పాల్సింది ఏంటంటే, మనకి ఇందులో అయితే హైదరాబాద్, లేదా బెంగళూరు, ఢిల్లీ లాంటి నానా ఎలా వచ్చింది ఇది ఈ ట్రీట్మెంట్ కోసం. మన గుంటూరులోనే అత్యాధునికమైన మళ్ళీ క్లిష్టతరమైన కూడా మనం ఇమీడియట్గా సక్సెస్ఫుల్ చేస్తున్నాం. Thank you. తగ్గిందా? తిన్నావా ఈరోజు?